Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 19, 19 ఓపెన్ చేయండి. 19. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 19, 19 ఓపెన్ చేసుకోండి. 19. ఇక్కడ ఛ ఒత్తి పలికే, ఛ ఒత్తి పలకాలి, పెద్ద ఛ అంటారు దీన్ని. ఓకే, సో పెద్ద ఛ గుణింతములు ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, అయితే పెద్ద ఛ అంటే ముందుగా ఛ, సగం ఛ. ఈ సగం ఛకు మనము ఆ అంటే తలకట్టు జోడిస్తే అప్పుడు అది ఛ పూర్తిగా ఛాగా మారిపోతుంది. సో ఛ ప్లస్ ఆ తలకట్టు ఛ, ఛ ప్లస్ ఆ ఛ అనే దానికి దీర్ఘమిస్తే ఛా అవుతుంది. పెద్ద ఛ అన్నమాట, ఛా. అలాగే ఛ అనే దానికి గుడి ఇస్తే, గుడి ఇస్తే ఛీ అవుతుంది. ఛ అనే దానికి గుడి దీర్ఘమిస్తే ఛీ. ఛ అనే దానికి కొమ్మిస్తే ఛు, కొమ్మిస్తే ఛు, కొమ్ము దీర్ఘమిస్తే ఛూ. ఛ అనే దానికి రుత్వమిస్తే ఛృ, ఛృ. ఛ అనే దానికి రుత్వం దీర్ఘమిస్తే ఛ్రూ, రుత్వం దీర్ఘమిస్తే ఛ్రూ. ఛ అనే దానికి ఎత్తం ఇస్తే ఛే. ఛ అనే దానికి ఏత్తం దీర్ఘమిస్తే ఛే. ఛ అనే దానికి ఐత్వం ఇస్తే చై, చై. ఛ అనే దానికి ఒత్తం ఇస్తే ఛో. ఛ అనే దానికి ఒత్తం దీర్ఘమిస్తే ఛో. ఛ అనే దానికి ఔత్వం ఇస్తే చౌ. ఛ అనే దానికి ఒక సున్నా పెడితే చం. ఛ అనే దానికి రెండు సున్నాలు పెడితే చహ. ఇది ఛ గుణింతం. మీరు కూడా ఇలాగే అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ చూడండి, ఛ పెద్ద చాకు తలకట్టిస్తే ఛ, దీర్ఘమిస్తే పెద్ద చాకు దీర్ఘమిస్తే ఛా.
గుడి ఇస్తే ఛి, గుడి దీర్ఘం ఇస్తే ఛీ, కొమ్మిస్తే ఛు, కొమ్ము దీర్ఘం ఇస్తే ఛూ, రుత్వం ఇస్తే ఛ్రు, రుత్వం దీర్ఘం ఇస్తే ఛ్రూ, ఏత్వం ఇస్తే ఛే, ఏత్వం దీర్ఘం ఇస్తే ఛే, ఐత్వం ఇస్తే ఛై, ఓత్వం ఇస్తే ఛో, ఓత్వం అంటే ఓత్వం దీర్ఘం అంటారు, ఛో, ఔత్వం ఇస్తే ఛౌ. ఒక సున్నా పెడితే ఛం, రెండు సున్నాలు పెడితే చహ. ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు మీరు ఇంట్లో ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఒక బుక్లో మీరు కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. చూడండి, ఇక్కడ పెద్ద చ తలకట్టిస్తే పెద్ద ఛ, దీర్ఘమిస్తే ఛా, గుడి ఇస్తే చి, గుడి దీర్ఘమిస్తే చీ, కొమ్మిస్తే ఛు, కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, వృత్తం ఇస్తే ఛ్రు, వృత్తం దీర్ఘమిస్తే ఛ్రూ, ఎత్తం ఇస్తే ఛే, ఏత్తం దీర్ఘమిస్తే ఛే, ఐత్తం ఇస్తే చై, ఒత్తం ఇస్తే ఛో, ఒత్తం దీర్ఘమిస్తే ఛో, ఔత్వం ఇస్తే ఛౌ. ఒక సున్నా పెడితే ఛం, రెండు సున్నాలు పెడితే చహ. ఇది పద్ధతిగా మనం రాస్తూ పలుకుతూ ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. చ ఛా చి ఛీ చు ఛూ చ్రు చ్రూ చే చే చై చో చో చౌ చం చహ. ఈ విధంగా ఇంట్లో మీరు కూడా సొంతంగా ఒక నోట్స్లో ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye bye.